హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే Royyala Biryani చేసి చూపించబోతున్నానండి. ముందుగా అయితే Royyalu క్లీన్ చేసేసుకున్నాను. ముందు వెనక ఉన్న నరం లాంటి బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అదంతా తీసేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసి తీసుకున్నాను. క్లీన్ చేసుకున్న ఈ రొయ్యల్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు, 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు కూడా వేసుకొని చేత్తో అంతా ఒకసారి చక్కగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నా. ఒక స్పూను బిర్యానీ మసాలా, అలాగే హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. దీనిలోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, అలాగే పుదీనా కూడా కొంచెం వేసుకొని మరొకసారి ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. దీనిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఒక్కొక్కటి కలుపుకుంటూ వేసుకుంటున్నాను, అన్నీ ఒకేసారి వేయకుండా. ఇప్పుడు పొడవుగా చీల్చి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా కలుపుకొని మ్యారినేట్ చేసిన రొయ్యల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ వండే పాత్ర తీసుకోవాలి. దీనిలోకి ఒక 200 గ్రామ్స్ ఆయిల్ అయితే పోసానండి. నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి అయితే వీటిని తీసుకొని చల్లార్చుకోవాలి. వేగిన ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా ఈ విధంగా పరుచుకోవాలండి. ఇవంతా చల్లారేసరికి కలర్ మారుతుంది, అలాగే క్రిస్పీగా తయారవుతాయి. ఇప్పుడు ఇదే నూనెలోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న Royyalu కూడా వేసేసుకొని కాస్త మగ్గించుకోవాలి. రొయ్యల్లో ఉన్న నీరంతా వచ్చేసింది. నీరంతా వచ్చేసి నూనె పైకి తేలుతున్నప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం అనేది ఆప్షనల్ మాత్రమేనండి. ఇప్పుడు దీనిలోకి ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్ ఒకటి వేసుకుంటున్నాను. 4 లవంగాలు, 4 యాలకులు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను షాజీరా వేసుకుంటున్నాను. చెక్క వేసుకున్న తర్వాత షాజీరా వేసుకోవాలి. షాజీరా లేకపోతే దీని ప్లేస్లో జీలకర్రనైనా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చూడండి, Royyalu చక్కగా ఎగిరిపోయినాయి. రొయ్యల్లో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయింది మొత్తానికి. ఇప్పుడు దీనిలోకి ఒక టమాటా ప్యూరీ అండి, పెద్ద టమాటా ఒకటి తీసుకొని ప్యూరీలాగా రెడీ చేసుకొని వేసుకున్నాను. అది కూడా కాస్త పచ్చివాసన పోయి ఉడికిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు కూడా వేసుకొని రొయ్యలకు బాగా పట్టిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్నాను. అది కాస్త మగ్గిన తర్వాత దీనిలోకి ఒక టీ గ్లాసు హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. రొయ్యల్లోకి హాట్ వాటర్ వేసుకొని అంతా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, బియ్యం అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. చూడండి, ఇక్కడ మనకి రొయ్యల గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. నేను ఇందులో సగం పక్కకైతే తీసేసుకుంటున్నాను లేయర్ లాగా వేయడం కోసం. రొయ్యల బిర్యానీ ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చక్కగా ఉంటుంది. మనకి లేయర్ వేయడానికి ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామో అంత గ్రేవీ పక్కకు తీసేసుకొని మిగిలిన గ్రేవీ అంతా మనం అడుగున పరుచుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పరుచుకోవాలి. ఇప్పుడు ఎసరైతే రెడీ చేసుకుందాం. ఎసరికి సరిపడా నీళ్లు తీసుకున్నాను. అలాగే రైస్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఇందులోకి హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా వేసేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి కొంచెం స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను నూనె కూడా వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల రైసు తెల్లగా ఉంటుంది అంటారు. ఆయిల్ వల్ల ఏంటంటే రైస్ అతుక్కుపోకుండా వస్తుందని నూనె వేస్తారండి. చూడండి, ఇక్కడ ఎసరైతే రెడీ అయిపోయింది. దీనిలోకి కడుగు పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ మరీ కుక్ అవ్వాల్సిన అవసరం ఉండదండి, ఒక 75% ఉడికితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పొంగుతూ ఉన్నప్పుడు ఒకసారి రైస్ అయితే చెక్ చేసుకోవాలి. మనం చేతితో పట్టుకున్నప్పుడు అది రెండు ముక్కలుగా విడుతుందనమాట. అంటే కంప్లీట్గా ఉడికిపోను ఉడకదు, అలాగని ఎక్కువ పలుకు కూడా లేకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ పైన ఒక లేయర్ లాగా రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత పక్క తీసి పెట్టుకున్న గ్రేవీ కూడా వేసేసుకొని చక్కగా అంతా కూడా పరుచుకోవాలి. మొత్తం రైస్ ఇక్కడ వేయట్లేదండి, నేను 2 లేయర్స్ లాగా అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకొంచెం రైస్ తీసుకొని నేను పైన ఇంకొక లేయర్ లాగా వేసుకుంటున్నాను. లేయర్ వేసిన తర్వాత దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకొని కొత్తిమీర పుదీనా తరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే గోరువెచ్చటి పాలల్లో నేను కుంకుమ పువ్వు వేసి నానబెట్టి ఉంచానండి. ఆ పాలు వేసేసుకుంటున్నాను. పాలు వేసుకున్న తర్వాత పైనుంచి 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద మీ దగ్గర ఫ్లాట్గా ఉండే అట్ల పెనం ఏమన్నా ఉంటే అట్ల పెనం పెట్టుకొని దానిపైన అయితే బిర్యానీ హండీ అయితే పెట్టుకోండి. నేనైతే అలానే చేశాను. చూడండి, అలా మూత పెట్టిన తర్వాత 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాను. 8 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఒక 20 నిమిషాలు బిర్యానీకి రెస్ట్ ఇచ్చేయాలి. వెంటనే అయితే తీయకూడదండి. అప్పుడు మనకి ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, రొయ్యల దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా చక్కగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. దీనిలోకి స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, అలాగే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగానే మొత్తం తినేయచ్చండి. గ్రేవీ గ్రేవీగా ఉంది కాబట్టి చక్కగా కలుపుకొని తినేయచ్చు. ఈరోజు రెసిపీ అయితే ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ మీద నొక్కిన తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ రెసిపీ వీడియో పెట్టినా ముందుగా మీకే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.